ఇవాళ మన క్లాస్ ఏంటి?
Data
Data types. మరి what is the data types? ఇంతకుముందు మీకేం చెప్పాను? ఏదైనా ఒక వేరియబుల్ని డిక్లేర్ చేస్తే ఆ వేరియబుల్కి మెమరీలో సమ్ స్పేస్ అనేది అలొకేట్ అవుతుందా? ఎక్కడ? మెమరీలో. మరి what is the memory? Memory అంటే ఏం చెప్పాను మీకు?
where we store the data.
Memory is a collection of locations. Collection of locations. ఇంతకుముందు మీకు ఏం చెప్పానంటే memory is a storage area అని చెప్పానా? స్టోరేజ్ స్పేస్ అని చెప్పానా? ఇక్కడ ఏం చెప్పుకున్నాం? Memory is the collection of locations. చూడండి ఇక్కడ memory is the collection of location. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క లొకేషన్ అనుకోండి. ఇక్కడ ఇది మొత్తం మెమరీ అనుకోండి.
Okay.
ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క location.
Okay.
It is one location, this is one location, this is one location. ఇక్కడ ఒక్కొక్క లొకేషన్లో వన్ బైట్ ఆఫ్ డేటా పడుతుంది. ఉదాహరణకి మీరు ఫైవ్ అనే ఒక నెంబర్ ఇచ్చేసి దీన్ని మెమరీలో స్టోర్ చేయమంటే ఇది ఎలా స్టోర్ చేయబడుతుందంటే zero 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 one zero one ఇలా స్టోర్ చేయబడుతుంది.
Zero. Zero.
సిక్స్ అనే ఒక నెంబర్ ఇచ్చేసి దీన్ని స్టోర్ చేయమంటే ఎలా స్టోర్ చేయబడుతుంది తెలుసా? Zero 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 one one zero ఇలాగా మన యొక్క ప్రతి వాల్యూ స్టోర్ చేయబడుతుంది. ఓకేనా? ఒక నెంబర్ని స్టోర్ చేయాలంటే వన్ బైట్ సరిపోవచ్చు సరిపోవచ్చు.
One byte.
ఇంకొక నెంబర్ని స్టోర్ చేయాలంటే టూ బైట్స్ పట్టవచ్చు. లేదు ఇంకొక నెంబర్ని స్టోర్ చేయాలంటే టెన్ బైట్స్ పట్టవచ్చు. లేదు ఇంకొక నెంబర్ని స్టోర్ చేయాలంటే ట్వంటీ బైట్స్ కూడా పట్టవచ్చు కదా?
But it has only one byte.
అవునా కదా? Okay, ఇక్కడ మనకి సి కంటే ముందు లాంగ్వేజెస్లో సి కంటే ముందు లాంగ్వేజెస్లో ఏదైనా ఒక వేరియబుల్ని డిక్లేర్ చేస్తే అక్కడ కూడా ఇక్కడ ప్రతి వేరియబుల్కి సమ్ స్పేస్ అనేది అలొకేట్ చేయబడుతుంది. ఎంత అంటే సి కంటే ముందు లాంగ్వేజెస్లో ఒక చిన్న నెంబర్ని స్టోర్ చేయాలన్నా పెద్ద నెంబర్ని స్టోర్ చేయాలన్నా దానికి టెన్ కానీ ట్వంటీ బైట్స్ స్పేస్ కానీ అలొకేషన్ జరిగిపోయేది. అందులో one or two byte space అనేది తీసుకునేసి మిగతా మెమరీ ఏమైపోయేది?
వేరే దాంట్లో.
వేస్ట్ వేస్టేజ్ అయిపోయేది.
Okay.
C కంటే ముందు లాంగ్వేజెస్లో ఏదైనా ఒక వేరియబుల్ని డిక్లేర్ చేస్తే ఒక చిన్న నెంబర్ని స్టోర్ చేయాలన్నా పెద్ద నెంబర్ని స్టోర్ చేయాలన్నా దానికి ten or twenty bytes space తీసుకునేది.
Language.
అందులో వన్ ఆర్ టూ బైట్స్ వాడుకునేది. మిగతా మెమరీ ఏమైపోయేది?
Wait.
Waste అయిపోయేది. ఆ వేస్టేజ్ని అరికట్టే దానికోసంగా మన C లాంగ్వేజ్లో మనము వాడే వాల్యూ రేంజ్ని బట్టి, ఉదాహరణకి మనం వాడే వాల్యూ రేంజ్ వచ్చేసి చూడండి ఇక్కడ మైనస్ ముప్పై రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది నుంచి నుంచి ప్లస్ ముప్పై రెండు వేల ఏడు వందల అరవై ఏడు వరకు దీన్ని ఇంటిజర్ డేటా టైప్ అంటారు.
Plus
ఏమంటారండి? Integer data type అంటారు.
integer data type.
చూద్దామా? త్రూ programme ద్వారా చూద్దామా?
ఇక్కడ చూడండి మెయిన్, ఇక్కడ ఇంట్ అనేది ఒక డేటా టైప్. ఇంట్ అని చెప్పేసి దాని పక్కన వేరియబుల్ ఇస్తే ఈ వేరియబుల్ని ఏమంటారంటే ఇంటిజర్ వేరియబుల్ అని లేదా ఇంటిజర్ డేటా టైప్ వేరియబుల్ అంటారు. ఒక ఇంటిజర్ వేరియబుల్ కోసం మెమరీలో టూ బైట్ స్పేస్ అనేది అలొకేషన్ చేయబడుతుంది. ఒక ఇంటిజర్ వేరియబుల్లో మనం స్టోర్ చేయగలిగే మినిమం వాల్యూ, ఇప్పుడు ఉదాహరణకి ఒక వేరియబుల్లో ఎన్ని వాల్యూ స్టోర్ చేస్తారు? వన్ వాల్యూ స్టోర్ చేస్తారు. రెండు వాల్యూ స్టోర్ చేయాలంటే రెండు వేరియబుల్స్ కావాలా. పది వాల్యూ స్టోర్ చేయాలంటే ఇక్కడ ఎన్ని వేరియబుల్స్ ఉన్నాయి?
పది
ఒక వేరియబుల్ ఉంది. ఒక వేరియబుల్ ఎన్ని వాల్యూ స్టోర్ చేస్తావు?
Only one.
One value. ఆ వన్ వాల్యూ కూడా దాని రేంజ్ ఎంత అంటే మినిమం వాల్యూ. ఒక ఇంటిజర్ వేరియబుల్లో మీరు స్టోర్ చేయగలిగే మినిమం వాల్యూ మైనస్ ముప్పై రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది. ఓకేనా? మినిమం వాల్యూ. ఓకేనా? చూడు ఇక్కడ,
Reverse
చూడండి ఇక్కడ. మరి ఇక్కడ ఏం ప్రింట్ అవుతుంది? ఇక్కడ ఏం ప్రింట్ అవుతుందంటే ఇదేంటి ఇది? It's a function, it's a predefined function. Size of ఇదేం చేస్తుందంటే ఈ బ్రాకెట్లో మీరు ఏ వేరియబుల్ అయితే ఇస్తారో ఆ వేరియబుల్ యొక్క డేటా టైప్ని బట్టి దాని యొక్క సైజు ఇక్కడ ప్రింట్ అవుతుంది.
okay.
చూడండి ఇక్కడ ఉదాహరణకి చూడు, ఇక్కడ ఏం ప్రింట్ అయింది? టూ టూ బైట్స్ ప్రింట్ అయింది. అంటే ఒక ఇంటిజర్కి ఎన్ని బై ఎన్ని బైట్స్ తీసుకుంటుంది?
Only two byte.
Two bytes. ఒక ఇంటిజర్ వేరియబుల్లో ప్రస్తుతము మనం ఎంత స్టోర్ చేసాము? ఈ వాల్యూ స్టోర్ చేసాను కదా.
Okay.
ఇంతకంటే చిన్న నెంబర్ స్టోర్ చేసి చూద్దామా?
Yes.
ఇంతకంటే చిన్న నెంబర్ అంటే అంతే కదా. ఇప్పుడు మైనస్ ముప్పై రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది చిన్నదా, మైనస్ ముప్పై రెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది చిన్నదా?
Minus చిన్నది.
ఇది చిన్నది కదా. మరి ఇది ప్రింట్ అవుతుందో లేదో చూద్దామా? చూడు ఇక్కడ ప్రింట్ అయిందా?
Yes.
ఎంత ప్రింట్ అయింది ఇక్కడ?
Only three two seven six seven
అదేంది? ఎందుకని నేను ఇక్కడ ఎంత ఇచ్చాను?
seven seven six nine.
ఇది ప్రింట్ అయింది అక్కడ?
లేదు.
ప్రింట్ కాలేదు కదా. మరి ఎందుకు ప్రింట్ కాలేదు? ఎందుకు ప్రింట్ కాలేదంటే ఒక ఇంటిజర్ వేరియబుల్లో మీరు స్టోర్ చేసే వాల్యూ ఇంతకంటే ఈ నెంబర్ కంటే చిన్న నెంబర్ని మీరు స్టోర్ చేయలేరు. ఒకవేళ పెద్ద నెంబర్ని స్టోర్ చేయాల్సి వస్తే ఒక ఇంటిజర్ వేరియబుల్లో మీరు స్టోర్ చేసే బిగ్గెస్ట్ వాల్యూ ముప్పై రెండు వేల ఏడు వందల అరవై ఏడు, ఇంతకంటే పెద్ద వాల్యూ మీరు స్టోర్ చేయలేరు.
అరవై ఏడు.
ఒకవేళ ఇచ్చి చూద్దామా? చూడు ఇక్కడ,
సిక్స్ పెద్ద వాల్యూ.
చూడు అక్కడ ఎంత వచ్చింది? ఇక్కడ మైనస్ వాల్యూ వచ్చింది.
మైనస్
బట్ బట్ నేను ఇక్కడ ఎంత ఇచ్చాను? ఇక్కడ అదేంటి?
ప్లస్ వాల్యూ.
అదేంటంటే ఇక్కడ ఒక ఇంటిజర్ వేరియబుల్లో మీరు ఇంతకంటే పెద్ద వాల్యూ మీరు స్టోర్ చేయలేరు. ఒకవేళ స్టోర్ చేయాలంటే ఏం చేయాలి? Yes, you have to change your data type. Data type మార్చుకుందామా? చూడు ఇక్కడ ఏమిద్దాము? Unsigned integer.
అన్సైన్డ్ ఇంటిజర్, ఇక్కడ అన్సైన్డ్ ఇంట్ అనేది ఒక డేటా టైప్ అండి. సో ఏ అనేది ఇప్పుడు ఏంది? Unsigned integer data type variable. ఇక్కడ అన్సైన్డ్ ఇంట్ అనేది ఒక తెలుసు కదా ఏంటిది, ఇది ఒక డేటా టైప్. ఓకేనా? ఒక అన్సైన్డ్ ఇంటిజర్ వేరియబుల్ కోసం మెమరీలో టూ బైట్ స్పేస్ అనేది అలొకేట్ చేయబడుతుంది. ఓకేనా? ఒక అన్సైన్డ్ ఇంటిజర్ వేరియబుల్ వేరియబుల్లో మీరు స్టోర్ చేయగలిగిన స్మాలెస్ట్ వాల్యూ ఎంత అంటే జీరో. ఓకేనా? చూడు ఇక్కడ ప్రింట్ చూద్దామా?
Okay.
Minimum value ఎంత? జీరో. ఎన్ని బైట్స్ తీసుకుంది ఇక్కడ? టూ టూ బైట్స్ కదా. చూడు, ఒక అన్సైన్డ్ ఇంటిజర్ వేరియబుల్లో మీరు స్టోర్ చేయగలిగిన బిగ్గెస్ట్ వాల్యూ అరవై ఐదు వేల ఐదు వందల ముప్పై ఐదు. చూద్దామా? ఓకేనా? అంతకంటే పెద్ద వాల్యూ ఇచ్చి చూద్దామా? ఈ ప్రింట్ అవుతుందా? ఎంత ప్రింట్ అయింది అక్కడ? ఎందుకని? ఎస్, రేంజ్ దాటిపోయింది. ఓకేనా? సో ఒక అన్సైన్డ్ ఇంటిజర్ వేరియబుల్లో మీరు స్టోర్ చేయగలిగే మినిమం వాల్యూ ఎంత? ఇది. ఓకేనా? మరి ఇంతకంటే పెద్ద వాల్యూ స్టోర్ చేయాలంటే yes, you have to change your data type. So ఈ విధంగా మనకి అవసరాన్ని బట్టి మన ఓకేనా ఓకేనా డేటా టైప్ని మార్చుకుంటూ ఉండాలి. What is the data type? Data type అనేది ఏం చెప్తుందంటే ఒక వేరియబుల్కి ఎంత స్పేస్ అలొకేట్ చేయాలా, దాంట్లో అందులో మనం ఎంత వాల్యూ, ఎంత పెద్ద వాల్యూ స్టోర్ చేయాలి అని చెప్పేదే data types. Are you okay? Next క్లాస్లో నెక్స్ట్ టాపిక్ మీకు చెప్తాను.